హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు వీడియోలో సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా రవ్వ లడ్డు ఎలా తయారు చేసుకోవాలో కొంచెం కొత్తగా చేసి చూపించబోతున్నాను. చాలా రుచిగా ఉంటుందండి. నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోతుంది. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఈసారి కొంచెం డిఫరెంట్గా ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకు ఎలాగో పండగ సీజన్ కాబట్టి, పండగలు చాలా ఉన్నాయి కాబట్టి ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వని వేసుకోండి. ఇప్పుడు ఈ రవ్వని ఒకసారి మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇలా రవ్వని కొంచెం మిక్సీ పట్టి ఇలా మెత్తగా చేసుకోవడం వలన మనం చేసే లడ్డు అనేది చాలా సాఫ్ట్గా వస్తుందండి. సో ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ రవ్వని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇప్పుడు ఇదే మిక్సర్ జార్లోకి ఒక కప్పు వరకు పంచదారని తీసుకొని ఈ పంచదారని కూడా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ మనం తీసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ సేమ్ ఒకే కప్పుతో మెజర్ చేసి తీసుకోవాలన్నమాట. అప్పుడే మనకు లడ్డు అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. సో ఇప్పుడు ఈ పంచదార పౌడర్ని కూడా వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని నెక్స్ట్ ఇదే జార్లోకి ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కల్ని తీసుకోండి. అలాగే ఈ కొబ్బరి పైన ఆ బ్రౌన్ పార్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని తీసేసి వేసుకున్నట్లయితే మనకు కలర్ అనేది చాలా బాగుంటుందండి. లేదా మీరు కావాలనుకుంటే దాన్ని కూడా ఉంచుకోవచ్చు అనమాట. సో ఇలా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా కోర్స్గా గ్రైండ్ చేసుకున్నట్లయితే లడ్డు టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఈ కొబ్బరి పొడిని కూడా రెడీగా పక్కనుంచుకొని స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసి కరిగించుకోండి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి కొన్ని జీడిపప్పు పలుకులు, కొన్ని బాదం పప్పు పలుకుల్ని వేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని మంచి గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మీరు కావాలనుకుంటే కిస్మిస్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. బట్ నేనైతే వేయట్లేదు, అది మీ ఇష్టం అనమాట. ఇష్టం ఉంటే వేసుకోవచ్చండి. సో ఈ విధంగా మంచి గోల్డెన్ షేడ్ వచ్చిన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ని ఒక బౌల్లోకి తీసి వీటిని కూడా రెడీగా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మరొక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసి కరిగించుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న రవ్వని యాడ్ చేసుకోవాలి. రవ్వని వేసుకున్న తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ రవ్వని ఒక నాలుగైదు నిమిషాల పాటు బాగా అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ అయితే నెయ్యిలో బాగా కలిసేట్టు కలుపుకొని తర్వాత కంటిన్యూస్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. అలా అని మరీ ఎక్కువసేపు కూడా ఫ్రై చేయాల్సిన పని లేదండి. జస్ట్ లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుందనమాట. సో ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం కొబ్బరి పొడి వేసిన తర్వాత రవ్వలో ఈ కొబ్బరి పొడి కూడా బాగా కలిసేట్టు కలుపుకోవాలి. అదేనండి కొబ్బరి తురుము. సో ఇలా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన పని లేదు ఇక్కడ కూడా.
ఇలా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నట్లయితే మనకు లైట్గా కలర్ చేంజ్ అవుతుందండి. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఏ కప్పుతో అయితే మనము రవ్వ తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు కాచి చల్లార్చిన చిక్కటి పాలని ఇక్కడ ఈ వీడియోలో చూపించే విధంగా అన్ని వైపుల నుంచి యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా పాలు వేసిన వెంటనే పాలు రవ్వలో బాగా కలిసేట్టుగా అన్ని వైపుల నుంచి చక్కగా కలుపుకోవాలి. గ్యాస్ని అయితే లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేయండి. ఒకవేళ ఇందులో కొద్దిగా ఉండల్లాగా అనిపించినట్లయితే ఇక్కడ చూపించే విధంగా బ్రేక్ చేసుకుంటూ కలుపుకున్నట్లయితే సరిపోతుంది. పాలు వేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన పని లేదండి. ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నట్లయితే మనకు రవ్వ అనేది ఇలా పొడి పొడిగా అయిపోతుందనమాట. అలాగే రవ్వ కూడా కొంచెం సాఫ్ట్గా అవుతుంది, మరి డ్రైగా కాకుండా కొంచెం సాఫ్ట్గా అవుతుంది. ఇక్కడ చూడండి ఈ విధంగా అనమాట. చూడండి ఎలా ముద్ద కడుతుందో. ఇలా ప్రిపేర్ చేసుకున్నట్లయితే లడ్డు కూడా సాఫ్ట్గా వస్తుందండి. సో ఈసారి ఇలా ట్రై చేయండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి పంచదార పౌడర్ని కూడా యాడ్ చేసుకుందాము. నెక్స్ట్ మంచి ఫ్లేవర్ కోసం నాలుగు యాలకుల్ని అప్పటికప్పుడు దంచి వేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని ఇప్పుడు ఇవన్నీ రవ్వ మిశ్రమంలో బాగా కలిసేట్టు అటు ఇటు బాగా కలుపుకోవాలన్నమాట. అన్ని వైపుల నుంచి చక్కగా కలుపుకోవాలి. చూడండి మొత్తం అంతా చక్కగా కలిసిన తర్వాత మనకు ఈ మిశ్రమం అనేది కొంచెం మాయిశ్చర్గా అనిపిస్తుంది కదండి. సో ఇప్పుడు ఫైనల్గా మరొక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ నెయ్యి కూడా ఇందులో బాగా కలిసేట్టు కలుపుకోవాలి. ఇలా ఫైనల్గా నెయ్యి వేసుకున్నట్లయితే మనకు నెయ్యి ఫ్లేవర్ అనేది చాలా చక్కగా వస్తుందండి. లడ్డు కూడా సాఫ్ట్గా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ నెయ్యి కూడా ఇందులో బాగా కలిసేట్టు కలుపుకున్న తర్వాత ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమాన్ని పక్కకు తీసుకొని కొద్దిగా చల్లారేంత వరకు జస్ట్ ఒక రెండు నిమిషాలు అలా పక్కన పెడితే సరిపోతుందండి. మరి ఎక్కువగా చల్లారి పెట్టాల్సిన పని లేదు. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇందులో నుంచి కొద్ది కొద్దిగా మిశ్రమాన్ని తీసుకొని లడ్డూలా చుట్టుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఈ సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీ రవ్వ లడ్డు అయితే రెడీ అయిపోతుంది. అదేనండి కొబ్బరితో రవ్వ లడ్డు అనమాట. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.